Hi friends, welcome to my channel. సచివాలయం నుండి మనకి అసిస్టెంట్ పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి 10+2 అర్హతతో అనమాట. ఇంటర్మీడియట్ లేదంటే 10+2 ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే సొంత రాష్ట్రంలోనే మనకి గవర్నమెంట్ జాబ్ పొందే అవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఎవ్వరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. 50,000 పర్ మంత్ శాలరీ వస్తుంది. అండ్ దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. లాస్ట్ డేట్ మీకు సెప్టెంబర్ 19th వరకు ఉందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దామండి. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nio.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకు అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి వేకెన్సీస్ అనే ఆప్షన్ ఉంది కదా, టెంపరరీ ఆర్ పర్మనెంట్. ఇప్పుడు మనకు కావాల్సింది పర్మనెంట్ కాబట్టి పర్మనెంట్ అని క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Recruitment for the post of junior stenographer and junior secretariat assistant అనమాట. సో వ్యూ అని క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. ఇక్కడ మనకి చూడండి ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. అండ్ అడ్వర్టైజ్మెంట్ కోసం మనం ఇది క్లిక్ చేయాలి. అప్లై చేయాలి అంటే క్లిక్ here to apply, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది ఓపెన్ చేస్తున్నానండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. CSIR National Institute of Oceanography మనకి NIO నుండి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఇది మనకి కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది కూడా ఎవరికి అంటే వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారనమాట. స్టెనోగ్రఫీలో అండ్ సెక్రటేరియట్ పోస్టులకి ఇస్తున్నారనమాట. కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు చూడండి. ఆన్లైన్లో అప్లికేషన్ స్టార్ట్ అయ్యే డేట్ 20th August start అయిపోయిందండి. Last date for submission of online application 19th September వరకు టైం ఉందన్నమాట. సో మీకు 1 మంత్ టైం ఇస్తున్నారు. లాస్ట్ డేట్ అనేది హార్డ్ కాపీ ఆఫ్ అప్లికేషన్ అంటే హార్డ్ కాపీ కూడా పంపించాల్సిన టైం 30th వరకు కూడా టైం ఇస్తున్నారు. సో మనకి ఇది ఏంటంటే CSIR National Institute of Oceanography అనేది మనకి రీసెర్చ్ ల్యాబొరేటరీ అనమాట. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తుంది చూడండి. సో వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తున్నారు. అది కూడా ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకి ఫస్ట్ ఇచ్చేస్తున్నారు చూడండి, ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే CSIR NIO Goa and its regional centres at Mumbai, Kochi and Visakhapatnam. So మనకి తెలుగు వాళ్ళకి విశాఖపట్నంలో పోస్టింగ్ ఉంటుందన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము పోస్ట్ వైజ్గా. ఫస్ట్ మనకి పోస్ట్ కోడ్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. Name of the post junior stenographer, 5 పోస్టులు ఉన్నాయి. దీనిలో అన్రిజర్వ్డ్ 3 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఎస్టీ ఒకటి ఉందన్నమాట. అదేవిధంగా junior secretariat assistant finance and accounts, దీనిలో 3 పోస్టులు ఉన్నాయండి. 3లో అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి, ఓబీసీ 1 ఉంది. Junior secretariat assistant stores and purchase, దీనిలో 1 పోస్ట్ ఉంది, అది కూడా అన్రిజర్వ్డ్. సో అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట.
అండ్ దీనికి పే లెవెల్ ఎలా ఉంటుందంటే జూనియర్ స్టెనోగ్రాఫర్కి లెవెల్ 4 ప్రకారం పే చేస్తారండి. అండ్ సెక్రటేరియట్ అసిస్టెంట్ 19,900 నుండి 63,200 వరకు ఉంటుందండి. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 55,000, 50 to 55,000 వరకు కూడా సంపాదించుకోవచ్చు. అదేవిధంగా మీకు ఏజ్ లిమిట్ అనేది జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి 27 ఇయర్స్ ఉంటుందండి. And junior secretariat assistant, junior secretariat assistant store and purchase వీళ్ళకి మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. 28 ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 19th/9 ఉంది కదా లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్, ఆ డేట్ వరకు కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. మీకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంది అంటే ఓన్లీ 100 రూపీస్. అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఓన్లీ 100 రూపీస్ పే చేస్తే చాలు. And remaining candidates SC, ST, PWBD, women candidate and CSIR departmental candidates ఉంటారు కదా, ఈఎస్ఎం కేటగిరీ, వీళ్ళందరికీ కూడా ఫీజు ఎగ్జామ్టెడ్, ఎటువంటి ఫీజు కూడా లేదు. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి అంటే మినిమం చూడండి 10+2 or 12th or its equal అంటున్నారు. అండ్ ప్రాఫిషియన్సీ ఇన్ స్టెనోగ్రఫీ, మీకు 12th క్లాస్తో పాటు స్టెనోగ్రఫీ ఐడియా ఉండాలండి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనకి competitive written examination and proficiency test in stenography. మనకి స్టెనోగ్రఫీ వచ్చి ఉండాలి కాబట్టి కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామ్ పెడతారు అండ్ స్టెనోగ్రఫీ టెస్ట్ పెడతారు అనమాట. స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి మిమ్మల్ని డైరెక్ట్గా రిక్రూట్మెంట్కి తీసుకుంటారండి. సో మీకు రిటన్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే OMR based or computer based objective type multiple choice questions ఉంటాయి. అన్ని ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజెస్లో ఉంటాయి. స్టాండర్డ్ మీకు 12th standard ఎగ్జామే ఉంటుంది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 200 ఉంటాయండి. 2 అవర్స్ టైం ఇస్తారనమాట. ఆ 200 కూడా మీకు టాపిక్స్ చూడండి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 50 మార్క్స్కి ఉంటుంది, general awareness 50 marks, English language and comprehension 100 మార్క్స్కి. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ మీకు నెగిటివ్ మార్క్ కూడా ఉందనమాట, 0.25 మార్క్ అనేది డిడక్ట్ చేస్తారు ఒక రాంగ్ ఆన్సర్ క్వశ్చన్కి. అండ్ ప్రాఫిషియన్సీ టెస్ట్ కూడా మీకు ఇంగ్లీష్ హిందీ ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చండి. స్టెనోగ్రఫీ తెలిసి ఉండాలి కంపల్సరీ. మీకు 10 మినిట్స్ టైంలో ఇంగ్లీష్ are హిందీలో ఉంటుందన్నమాట. స్పీడ్ అనేది 80 వర్డ్స్ పర్ మినిట్ అనేది మీకు ఉండాలన్నమాట. ఇదంతా కూడా జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టులకండి. అదేవిధంగా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకి ఎలా ఉంటుందంటే మీకు సేమ్ 10+2 ఉండాలి అండ్ కంప్యూటర్ టైపింగ్ అనేది తెలిసి ఉండాలన్నమాట. దీనికి కూడా రిటన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు, అలాగే కంప్యూటర్ టైపింగ్ టెస్ట్ అనేది ఉంటారు, స్కిల్ టెస్ట్. దీనికి ఎలా ఉంటుందంటే ప్యాటర్న్ మీకు Mode of examination same, objective type, multiple choice questions, 10+2 అర్హతతోనే ఉంటుందన్నమాట. ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. అయితే మీకు టైపింగ్ టెస్ట్ అనేది 30 వర్డ్స్ పర్ మినిట్ మీరు హిందీలో టైప్ చేసేలా ఉండాలి అండ్ 35 వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్లో టైప్ చేసేలా ఉండాలి. 10 మినిట్స్ టైం ఇస్తారనమాట. సో అది ప్రాఫిషియన్సీ టెస్ట్ ఇన్ కంప్యూటర్స్ అంటారు. తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. రిటన్ ఎగ్జామ్లో మళ్ళీ మీకు పేపర్ 1, పేపర్ 2 ఉంటాయి. పేపర్ 1లో 90 మినిట్స్కి మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఇస్తారు. 100 క్వశ్చన్స్ ఇస్తారు, 200 మార్క్స్. ఇక్కడ పేపర్ 1లో నెగిటివ్ మార్కింగ్ అనేది లేదనమాట. పేపర్ 2లో 1 అవర్ ఇస్తారండి. General awareness 50 questions, English language 50 questions. So 150 marks అంటే ఈచ్ క్వశ్చన్కి 3 మార్క్స్ ఇస్తున్నారు. అదేవిధంగా 1 రాంగ్ ఆన్సర్కి 1 నెగిటివ్ మార్క్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. మీరు సిలబస్ కూడా ప్రతి టాపిక్ వైజ్గా ఇస్తున్నారు, చెక్ చేసుకోండి. ఆ టాపిక్స్ అన్నీ కూడా చూసుకొని ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఫ్రెండ్స్. పంపించాల్సిన లాస్ట్ డేటు 19th September వరకు కూడా టైం ఉందండి. ఈలో పంపించేయాలి. ఆన్లైన్లో అప్లికేషన్ పంపిన తర్వాత అది మీరు ప్రింట్ తీసి దాంతోపాటు మీరు సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ ఆఫ్ మనకి supporting documents, age, educational qualification, experience ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మీరు పెట్టి మళ్ళీ దాన్ని హార్డ్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుందన్నమాట. స్పీడ్ are register పోస్ట్లో పంపించాలండి. అడ్రస్ కూడా ఇచ్చారు. The controller of administration CSIR, the controller of administration CSIR National Institute of Oceanography, Dona Paula, Goa 403004 ఈ అడ్రస్కి పంపాలి. దీనికి మనకి హార్డ్ కాపీ పంపడానికి లాస్ట్ డేట్ 30th September వరకు కూడా టైం ఇస్తున్నారనమాట. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు ప్రింట్ తీసిన తర్వాత మీరు ఆన్లైన్లో అప్లై చేశాక కంపల్సరీ హార్డ్ కాపీ అనేది పంపించాల్సి ఉంటుందండి. మీరు ఏమేమి ఎన్క్లోజ్ చేయాలో అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మీకు 12th class అర్హతతో government and permanent job అండి. అండ్ శాలరీ కూడా మంచి శాలరీ ఇస్తున్నారు కాబట్టి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఇమీడియట్గా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.